చాలా ఫ్రీగా, చాలా ఫ్రీగా శ్రీశైలం నుంచి వస్తూ ఉన్నాం. నాన్న చెప్పండి నాన్న. హలో చెప్పండి నాన్న, వినపడుతుందా?
ఒక్క రెండు నిమిషాలు స్వామి, నేను వెంటనే చేస్తాను స్వామి.
ఓకే, మీ పేరు?
నా పేరు పసుపుడు వెంకట సుబ్బారావు సార్.
వెంకట సుబ్బారావు, ఏ ఊరు నాన్న?
ఈ రాజమండ్రి దగ్గర సార్.
ఓకే నాన్న. ఇంకా వాళ్ళ అదృష్టం, మనం మళ్ళీ ఫోన్ ఎత్తాం. ఆహా, శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే, కింద చూస్తే తెలుగు గంగే. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే, కింద చూస్తే తెలుగు గంగే, ఎడారి మతముల దొంగే ఈ దేశానికే బెంగే. ఆహా ఆహా. శ్రీశైలం శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. ఆహా, ఏమి ఆ కృష్ణమ్మ, ఆ మెరుపులు, ఆ పరుగులు. ఆహా ఆహా. ఎండలలో కొండలలో ఆహా, మల్లినాథుని దర్శనముకై తపించి మహదేవుని నామమును జపించి మహదేవ మహదేవయనుచూ స్మరించి విభూది పుండ్రములు ధరించి భ్రమరాంబను ప్రార్థించి చిన్ని ఉడతవోలే కుప్పించి ఈ కొండలలో వసించి హార హార హార. ఇక్కడ ఏదో దృశ్య కేంద్రం అన్నారు, ఎక్కడ ఏంటిది?
అంటే ఆ డ్యామ్ మీదకి వెళ్ళొచ్చు.
డ్యామ్ మీదకా?
అంటే ఇప్పుడు అలౌడ్ లేదు, కొంత దూరం దాకా వెళ్ళొచ్చు.
ఇదేంటి?
ఆ పాయింట్ దాకా వెళ్ళొచ్చు.
టైం ఉందా?
కానీ 10 నిమిషాలు.
ఉందంటే ఆపుదాం, లేకపోతే వెళ్ళిపోదాం. ఆపు ఆడ ఒక క్షణం, 5 గంటలు చాలుగా హైదరాబాద్కి.
ఆహా, శ్రీశైలమా ఓ మహదేవుని ప్రాణమా శ్రీశైలమా. కాదు, ఆ నీళ్ళు వస్తే ఆ బిల్డింగ్లు అవి మునిగిపోవా?
మునుగుతాయి మునుగుతాయి మునుగుతాయి.
ఆ? ఆడ కింద కట్టారు మరి.
యాక్చువల్గా అవి దీనికి లోపల సొరంగ మార్గంలోకి వస్తాయి లోపల.
అవే
అది చూడండి, అక్కడ సొరంగం ఉంది.
ఆ?
అది కూడా మునిగిద్ది ఆ బిల్డింగ్ కూడా. ఆ సొరంగ మార్గం ఉంది చూసి.
సొరంగం.
మీకు ఇంకా కింద కూడా సొరంగాలు ఉన్నాయి లోపలికి.
ఆ సొరంగం దేనికి?
హైడ్రాలిక్ ప్రాజెక్ట్ ఉంది.
ఆహా.
అక్కడ నీళ్ళు వస్తున్నాయి చూడండి.
ప్రాజెక్ట్ నీళ్ళు అవి.
ప్రాజెక్ట్ నీళ్ళు, ప్రాజెక్ట్ ఇటు నుంచి కాకపోతే అది లోపలికి వెళ్ళిన ఓట అలా బయటకు వస్తుంది.
ఆహా. ఒకటి ఒక పని చేయ. సో ఇవన్నీ వాటర్ అంతా స్టోర్ ఇక్కడ వద్దా వదా?
బ్యాక్ సైడ్ అయ్యేది.
ఇది బ్యాలెన్స్ ఓన్లీ అక్కడ వదిలినప్పుడు.
వదిలినప్పుడు ఇవన్నీ నిండి
ఎక్కడ దాకా?
దాకా బిల్డింగ్ దాకా నిండి, ఇంకా ఎక్కువ వచ్చినప్పుడు ఆ పై రోడ్డు దాకా కూడా వస్తుంది. బాగా విపరీతంగా వస్తుంది.
ఈ కొండల మధ్యన ప్రకృతి సిద్ధం.
అది ఘాట్ రోడ్.
మనం వచ్చేది కదా.
అదే ఘాట్ ఘాట్.
రండి నాన్న. ఏముంది?
అడ్డింగ్ సార్. ఇటే ఇటే ఉండాలి.
రావాలి. రండి నాన్న, మళ్ళీ మేము ఊరెళ్ళాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీశైల మల్లన్నకి హర హర మహాదేవ.
జై శంభో శంకర.
ఏముందా?
ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళాలి.
నాన్న రవి, ఇవ్వు నాన్న. పడతాం. ఏంటి ఎక్కడ వ్యూ ఏముంది?
యాక్చువల్గా లోపల దాకా అలా చేయట్లా, అక్కడ దాకా వెళ్ళి రావచ్చు.
ఆహా.
గేట్ దాకా వెళ్ళి రావచ్చు. అంతకుముందు డ్యామ్ దాకా ఎలా చేసేవారు. ఎవడో తెంగరనాయాలు తెంగర పనులు చేసేసరికి
అయ్యయ్యో.
ఇంకా అందుకని ఎందుకు వచ్చారు అలాగే లోపల పంపిస్తే ఎక్కడ దాకా పంపిస్తుంది. ఇప్పుడు మీకు ఇటు రిజర్వాయర్ కనిపిస్తుంది.
కాదు నాన్న, ఇది పుణ్యక్షేత్రం కదా, ఇలా ఉంది కదా. నువ్వు శ్రీలంకలో ఇలా చూడవు అసలు. ఇలా చూడరా నాన్నది? అసలు ఇలా చూడవు. వ్యూ పాయింటా?
హ్మ్.
గేట్లు ఎత్తితే మనం పై లెవెల్ నుంచి వచ్చాం. ఆ టెంపుల్ దగ్గర కూడా తుప్పర్లు పడతా ఉంటాయి. ఫోర్స్ ఇట్లా గుద్దితే అలా పైకి వెళ్ళి ఆకాశంలో గాలికి అటు పడుతుంది. ఇక్కడ నుంచి చూస్తే రెయిన్బో కనిపించింది.
బాబా
దాని దెబ్బకి
బాబు, కొంచెం దూరంగా ఉండి
ఎందుకంటే ఆ సన్ రేస్ ఆ తుప్పర్ల మీద పడుతుంది.
ఇంక పైకి ఎక్కు.
ఎక్కుతాను.
ఇది మొత్తం అక్కడ దాకా వచ్చేద్దా, పీకల దాకా?
ఆ గేట్లు ఓపెన్ చేస్తంలోనే ఆ నీళ్ళు అనేవి ఇలా పడి ఇలా పైకి లేస్తాయి.
అది సార్ నేను ఇక్కడ ఎంత దాకా స్టోర్ అవుద్ది
ఆ రేడియల్ క్రస్ట్ గేటు ఇప్పుడు డెడ్ ఎక్కువ ఉంది కదా, ఇంకా ఓవర్ఫ్లో వస్తుంటే ఇంకా ఆపరు, గేట్లు ఎత్తేస్తారు. ఎందుకంటే దానికి మించి స్టోరేజ్ లేదు, అంతే స్టోరేజ్. ఇంకా వరద ఇంట్లో లేదు కాబట్టి ఆపేసారు
కదా. అసలు బాగుంటాయి, ఎంత గొప్ప ఊరు. నీళ్లు దాచుకోవడానికి ఒక చక్కని
ఏర్పాటు. అంటే డ్యామ్ కట్టడానికి పర్ఫెక్ట్ ప్లేస్ ఏంటంటే చాలా తక్కువ ప్లేస్లో అయిపోద్ది. డ్యామ్ సెలక్షన్, పాయింట్ సెలక్షన్ ఇది.
మరి ఎవరు చేసింది? కృష్ణానది కేఎల్ రావు గారు. ఇలా మంచివన్నీ తీయడు.
తీస్తున్నా, అయ్యేది తీస్తున్నాను.
ఎవరెవరో పేరు చెప్పాను, పేరు
ఏదో డ్యామ్ పేరు చెప్పారు సీకి.
ఈ చూడు దూకేస్తాడు పెన్నగాడు.
కోనేరు లక్ష్మణ్
కోనేరు లక్ష్మణరావు గారు అంటే ఇది చూడు ఎంత సంబరం పెన్నగారికి కాదు నాయన.
మరి అయితే తీస్తున్నాను కదా
పోనీ నేను ఆడి గ్లామర్ ఆడి ఇష్టం నీకు ఎందుకు, సరదాకి లేనా కాదని చూడు.
ఎండకి.
అంటే బాలభాస్కర్ ఏమంటున్నా ఏదైనా సెలక్షన్ చేసేప్పుడు ఇప్పుడు నీళ్లు స్టోరేజ్ చేయాలి. నీళ్లు స్టోర్ చేయడానికి ఉదాహరణకి ఇలాంటి కొండ ఇక్కడి నుంచి చాలా దూరం ఉందనుకో, దగ్గర కాకుండా, అప్పుడు ఈ ప్రాజెక్ట్ చాలా ఎక్కువ దూరం కట్టాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా కట్టడం వల్ల ఏమైంది, తక్కువ ప్లేస్లో ఓ గోడలాగా ఓ అడ్డుగోడ నిర్మాణం అయింది. అక్కడ బ్రిడ్జి వచ్చింది, ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చింది, అక్కడ నీళ్లు సేవ్ అయ్యేటువంటి గొప్ప జల నిధి వచ్చింది, జలాశయం.
ఎలా
జలాశయం.
చూడండి, ఇదంతా మానవులు ఇవన్నీ చేసేయగలరా? ప్రకృతి కదా. ఈ ప్రకృతిలో వచ్చినటువంటి నీటిని ఒక చూడ ఎంత అందం అసలు. ఈ కొండల మధ్యన ఈ కృష్ణమ్మని ఇంత అందంగా అసలు <laughs> ఎంత అద్భుతం కదా శ్రీశైలం ప్రాజెక్టు. ఇలాంటి ఆలోచన రావడం, ఇలా మానవులు నీటిని దాచిపెట్టగలరు కానీ నీటిని సృష్టించలేరుగా, కాబట్టి పాడు చేయకూడదు. అందుకని నదుల్ని మనం తల్లుల్లా భావించి ప్రొటెక్ట్ చేసుకోవాలి. We should not do like this. ఏంటిది
ఇక్కడ సరంగా ఉంది
ప్రకృతి అది?
కొండ లోపల అటు నుంచి కూడా అంటే మనకి అలౌడ్ ఉండదు.
అవును ప్రకృతి అది కాదు, వాళ్ళు చేసిందా సొరంగం?
అది అక్కడ దారి ఉంది, మానవ సిద్ధం.
మానవ సిద్ధమా?
అక్కడ దారి, ఇక్కడ ఎగ్జిట్.
నాన్న, ఇవన్నీ ఎవరు రాశారు, ఎవరు దిద్దారు, ఎవరు చెక్కారు? కాబట్టి ప్రకృతిని మనం ప్రేమించాలి, ప్రకృతిలో ఉన్న పరమాత్మని ఆరాధించాలి, ఆనందంగా జీవించాలి. ఈ ప్రకృతిలో మనం కలిసిపోతామనే విషయాన్ని గ్రహించాలి. మనకంటే చిన్నవాళ్ళని అనుగ్రహించాలి, పెద్దవాళ్ళని సేవించాలి.
సేవించు.
మన దేశం చాలా గొప్పదని భావించాలి, ప్రేమించాలి. భారత్ మాతాకి కృష్ణమ్మ తల్లికి కేఎల్ రావు గారికి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
ఇంకెళ్దాం. మల్లన్నకి
జై. అన్న, మంచి మంచి వ్యూస్ తీయండి అన్న, నేను వీడియో తీయన్న.
మీ ఛానల్ ఫస్ట్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను.
ఆయన అమ్మో, వచ్చాను.
500 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు దోర్నాల్లో ఒకసారి వచ్చారు కదా, ఇక్కడ నుంచి దోర్నాలకి వెళ్ళారు. అప్పుడు ఒక వీడియో పెట్టారు, అప్పటి నుంచి కూడా నేను ఫాలో అవుతాను.
అవును అవును, ఆయన ఇక్కడ నా నెంబర్ ఉంది, చేస్తాను రోజు వాళ్ళకి అర్థం. నాయన జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హరే కృష్ణ. వాళ్ళకి
వాళ్ళు వచ్చారంటే ఇక్కడే 4:50 అయింది.
జై శ్రీరామ్.
వచ్చారు, వాళ్ళకు కూడా ఇచ్చి.
హరే కృష్ణ ఇచ్చేసి.
అమ్మో చాలా రోజులు.
బాగున్నారండి?
బాగున్నారా?
బాగున్నా.
ఆ?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హర హర మహాదేవ.
శంభో శంకర్.
గురుగారు ఒకసారి లేదు ఆయన
ప్రదీప్ గారికి పెట్టాలండి వీడియో.
ఒక్కసారి.
ఓకే, నువ్వు తీయన్నా.
తీయాలా? దాంట్లో జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వాళ్ళకండి చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న హర హర మహాదేవ. దానికి వెళ్దాం. నేను ఎక్కడ ఆగద్దు, ఓన్లీ సికింద్రాబాద్. చూడు మజ్జిగుంటే తీసుకో.
అది ఇక్కడ.
ఆ?
ఇంక చాలు నన్ను అడడు దత్తా.
ఆ, గుడ్.